Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వీడియోలో గురుకుల విద్యా సంస్థల్లో IT inspector పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. మొత్తం IT inspector పోస్టులు 65 ఉన్నాయి, 2 పిఆర్ఓ పోస్టులు ఉన్నాయి. ఈ పిఆర్ఓ పోస్టులకు సంబంధించి 10వ తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఉంది. ఇక IT inspector పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు ఎంటెక్, బీటెక్ లేదా ఎంసీఏలో కంప్యూటర్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. పిఆర్ఓ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు జర్నలిజంలో డిగ్రీ చేసి ఉండాలి, కనీసం 10 ఏళ్ల అనుభవం కూడా కలిగి ఉండాలి. ఇక దరఖాస్తులను 10వ తేదీ సాయంత్రం 6 గంటల లోపు మాసబ్ ట్యాంక్ దేశోద్ధారక భవన్లోని తెలంగాణ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యా సంస్థల ప్రధాన కార్యాలయంలో అందజేయాలి. ఎప్ సెట్ అయ్యేనా? అటు నీటు ఇటు జేఈ పరీక్షలు దొరకని ఎప్సెట్ ఆన్లైన్ స్లాట్లు, స్థానికతపై తేల్చని సర్కార్, నోటిఫికేషన్ ఆలస్యమయ్యే ఛాన్స్. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎప్సెట్ ఎంట్రన్స్ టెస్ట్ తేదీలు సెట్ కావడం లేదు. జాతీయ స్థాయిలో నిర్వహించే నీటు, జేఈ పరీక్షలు ఈ పరీక్ష నిర్వహణకు అడ్డంకిగా మారాయి. ఆన్లైన్ స్లాట్స్ దొరకపోవడంతో పరీక్ష తేదీపై స్పష్టత కొరవడింది. మొత్తంగా జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ మధ్య కొన్ని తేదీలుండగా ఈ తేదీల్లో ఎప్సెట్ను నిర్వహించాలన్న ఆలోచనలో అధికారులు ఉన్నారు. ఈసారి ఎప్సెట్ పరీక్షలకు నీటు పరీక్షలు అడ్డంకిగా మారాయి. నీటు పరీక్షలను ఇదివరకు ఆఫ్లైన్లోనే నిర్వహించగా ఈ ఏడాది నుంచి ఆన్లైన్లో నిర్వహించనున్నారు. మే 6 నుంచి ఈ పరీక్షలు జరుగుతున్నాయి. ఏప్రిల్లో జేఈ మెయిన్స్ 2 పరీక్షలు జరగనుంది. మే 18న జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ జరగనుంది. వెంట వెంటనే పరీక్షలు ఉండడంతో ఎప్సెట్కు ఆన్లైన్ స్లాట్లు దొరకని పరిస్థితి నెలకొన్నది. దీంతో సందిగ్ధత కొనసాగుతున్నది. ఎప్సెట్ సహా ఇతర పరీక్షల్లో స్థానికతపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటూ తేల్చలేదు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన 10 ఏళ్ల గడువు పూర్తి కావడంతో ఇప్పుడు కొత్తగా స్థానికతను నిర్ధారించాల్సి ఉంది. ఇది తేలితేనే ఎప్సెట్ నోటిఫికేషన్ షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంటుంది. ఇందుకు కొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి మే రెండో వారంలో ఎప్సెట్, మొదటి వారంలో పాలిసెట్, త్వరలో షెడ్యూల్ విడుదల. ఉమ్మడి ప్రవేశ పరీక్షలు షెడ్యూళ్లను విడుదల చేసేందుకు ఉన్నత విద్యామండలి సన్నాహాలు చేస్తుంది. 2025-26 విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు టీజీ ఎప్సెట్ పరీక్షలను మే రెండో వారంలో నిర్వహించే అవకాశం ఉంది. ఇంజనీరింగ్కు 3 రోజులు, ఫార్మసీ, అగ్రికల్చర్కు 2 రోజుల పాటు పరీక్షలు నిర్వహిస్తారు.
మే మొదటి వారంలో పాలిసెట్ నిర్వహించనున్నారు. మంగళవారం మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో సెట్స్ కన్వీనర్ల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సెట్స్ షెడ్యూలు, పరీక్షలు, ఏర్పాట్లపై అధికారులు చర్చించారు. త్వరలోనే ఎప్సెట్తో పాటు మిగిలిన ICET, PGE set, EdCET, law set, PE set, E set ఈ షెడ్యూళ్లను కూడా విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ ప్రవేశ పరీక్షలకు నిర్వహించే వర్సిటీలు, కన్వీనర్ల ఎంపిక పూర్తయిన విషయం తెలిసిందే. ఈ కన్వీనర్ల ఎంపిక, ఈ వర్సిటీల ఎంపికపై కూడా కొంత చర్చ అయితే నడిచింది. ఎస్పీఓల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో ప్రత్యేక పోలీస్ అధికారులు ఎస్పీఓల నియామకానికి దరఖాస్తులను ఆహ్వానించారు. నగర కమిషనరేట్ పరిధిలో 191 ఎస్పీఓల ఖాళీలున్నాయని, అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని మంగళవారం సిపి ఆనంద్ తెలిపారు. తాత్కాలిక ప్రాతిపదికపై నియామకాలు ఉంటాయన్నారు. తెలంగాణకు చెందిన మాజీ సైనికులు, మాజీ పారామిలిటరీ బలగాలు లేదా రిటైర్డ్ పోలీస్ సిబ్బంది అర్హులని తేల్చారు. ఆసక్తి గలవారు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. రిటైర్డ్ పోలీస్ అయితే తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారిగా సర్టిఫికేట్లను సమర్పించాలన్నారు. మాజీ సైనికులైతే 1-1-2025 నాటికి 58 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలన్నారు. మాజీ పారామిలిటరీ, రిటైర్డ్ పోలీస్ సిబ్బంది 2 ఏళ్లలోపు సర్వీస్ నుంచి ఉద్యోగ విరమణ చేసి ఉండాలి. గరిష్ట వయోపరిమితి 61 ఏండ్ల వారు దరఖాస్తు చేసుకోవాలని అర్హులని తెలిపారు. నెలకు గౌరవ వేతనం 26,000అని, వేతనం చెల్లింపులు లేకుండా సెలవులు తీసుకోవచ్చన్నారు. ఎక్స్ సర్వీస్ మెన్కు discharge book, discharge certificate, retired order, technical trade proficiency certificate కలిగి ఉండాలి. డ్రైవర్ అభ్యర్థులు మాత్రం డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. 3 పాస్పోర్ట్ సైజ్ జత చేసి పేట్ల బూర్జులోని కార్ హెడ్ క్వార్టర్స్లో ఈ నెల 25 లోపు సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ప్రాథమిక కీపై అభ్యంతరాలకు ఫీజు. ఇంతకుముందేమో ప్రాథమిక కీ ఇచ్చిన తర్వాత అభ్యంతరాలకు సపరేట్గా మెయిల్ ఇస్తుండే, ఆ మెయిల్కు పెట్టవచ్చు. కానీ ఇప్పుడు దానికి కూడా ఫీజు కట్టాలి. అభ్యంతరం సరైనవని తేలితే ఆ కట్టిన ఫీజు అంతా వాపస్ ఇస్తారు. ఇప్పటికే నీటు, జేఈలో ఫీజు అమలు. అన్ని ప్రవేశ పరీక్షల్లోనూ ప్రవేశానికి సన్నాహాలు. ప్రొఫెషనల్ కోర్సుల ప్రవేశాల ప్రాథమిక కీ అభ్యంతరంపై ఇక నుంచి ఫీజులు వసూలు చేస్తారు. అయితే ఇది పూర్తిగా రీఫండబుల్ ఫీజు. ఒక ప్రశ్నపై అభ్యంతరం వ్యక్తం చేసిన పక్షంలో ప్రాథమిక కీలో వెల్లడైన ఆన్సర్ తప్పు అని తేలితే విద్యార్థి చెల్లించిన ఫీజు మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తారు. ఆన్సర్లో మార్పు లేకపోతే మాత్రం ఫీజు వాపస్ ఇవ్వరు. 2025-26లో నిర్వహించే పలు ప్రవేశ పరీక్షల కన్వీనర్ల సమావేశాన్ని మంగళవారం మాసబ్ ట్యాంక్స్లో ఉన్నత విద్యామండలిలో నిర్వహించారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి సహా పలు సెట్ల కన్వీనర్లు హాజరయ్యారు. పలువురు ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఫీజులు వసూలు చేయాలని ప్రతిపాదించారు.
ఇందుకు ఉన్నత విద్యామండలి ఆమోదముద్ర వేయాల్సి వచ్చింది. ఈ విధానం ఇప్పటికే జేఈ నీట్లో అమలవుతున్నది. ఒక్కో ప్రశ్నపై అభ్యంతరాలకు 200 రూపాయల ఫీజు తీసుకుంటున్నారు. ఈ ఫీజు నాన్ రీఫండబుల్. ఎప్సెట్ సహా పలు ప్రవేశ పరీక్ష ప్రాథమిక కీలపై భారీగా అభ్యంతరాలు వస్తున్నాయి. కొన్ని కాలేజీలు కావాలనే విద్యార్థుల చేత భారీగా అభ్యంతరాలు నమోదు చేయిస్తున్నట్టు తెలియంది. అందుకే అభ్యంతరాలు వ్యక్తం చేసేటప్పుడు ఫీజు పెడితే విద్యార్థులు కొంత ఆలోచించే అవకాశం ఉందని, అభ్యంతరాలు తగ్గుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ హై స్కూళ్లలో పూర్తి కాని 10th syllabus ఇప్పటికి వరకు 80% మాత్రమే పూర్తి. కేజీబీవీ మోడల్ స్కూళ్లలో కేవలం 70% కూడా దాటలేదు. 10వ తేదీకి పూర్తి చేయాలని ఆదేశం. 100% ఉత్తీర్ణతకు ప్లాన్ ఇచ్చిన పాఠశాల విద్యాశాఖ. రాష్ట్రంలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలలో 10వ తరగతి సిలబస్ ఇంకా పూర్తి కాలే. ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో 80% సిలబస్సే పూర్తి కాగా, ఇక కేజీబీవీ మోడల్ స్కూల్లో అయితే 70% పూర్తి అయింది. నిన్నటి వరకు సుమారు నెల రోజుల పాటు సమగ్ర శిక్ష ఉద్యోగులు, సిబ్బంది సమ్మెలో ఉన్న కారణంగా నవంబర్ వరకు జరగాల్సిన సిలబసే పూర్తయింది. ఇంకా 30% సిలబస్ పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటికే ఎస్ఎస్సి పరీక్ష ఫీజు గడువు ముగిసిన నేపథ్యంలో రాష్ట్రంలో సుమారు 5,08,000 మంది ఫీజు చెల్లించినట్టు అధికారులు చెబుతున్నారు. వీరిలో సుమారు 2,30,000 మందికి పైగా విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి 10thకు హాజరు కానున్నారు. మిగిలిన వాళ్ళు ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల విద్యార్థులతో పాటు గురుకులాలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్ విద్యార్థులు ఉంటారు. సుమారు 6,000 మంది ఎయిడెడ్ విద్యార్థులు ఉండగా 11,000కు పైగా ప్రైవేట్ స్టూడెంట్లు ఉంటారు. గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యార్థులు సుమారు 1,00,000 మంది వరకు ఉంటారు. కేజీబీవీ మోడల్ స్కూల్ నుంచి సుమారు 30,000 మంది విద్యార్థులు ఉంటారు. సుమారు 1,00,000 మంది విద్యార్థులు ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల నుంచి 10th పరీక్షలకు హాజరవుతారు. ఇప్పటి వరకు 80% సిలబస్ పూర్తయింది. మరో 20% సిలబస్ పూర్తి చేసి ఆ తర్వాత వారితో రివిజన్ చేయించి విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతం పెంచాలని పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా ఈ నెల 10 లోపు ఇంకో 2 రోజులు 10th syllabus పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డిఈఓలు, ఎంఈఓలు ఆదేశించింది. దీంతో 10వ తరగతి విద్యార్థులందరికీ స్పెషల్ క్లాసులు నిర్వహించాలని సూచించింది. ఇక స్కూళ్లకు 7, కాలేజీలకు 6 రోజులు. 11 నుంచి సంక్రాంతి సెలవులు. సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే చర్యలు. కళాశాలలకు ఇంటర్ బోర్డు హెచ్చరిక. ఇంటర్మీడియట్కి ఏమో 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు సెలవులు ఉన్నాయి. స్కూళ్ళకైతేనేమో 11వ తారీఖు నుంచి 17వ తారీఖు రోజు వరకు సెలవులు ఉన్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు ఈ నెల 11 నుంచి సంక్రాంతి సెలవులు ప్రకటించింది. 11 నుంచి 16 వరకు ఇంటర్ కాలేజీలకు, 17న తిరిగి కళాశాలలు పునఃప్రారంభమవుతాయని తెలిపింది. సంక్రాంతి సెలవుల్లో విద్యార్థులకు ఎలాంటి తరగతులు నిర్వహించకూడదని కళాశాలలకు ఇంటర్ బోర్డు హెచ్చరించింది.
ఒకవేళ నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నది. 11న రెండో శనివారం, 12న ఆదివారం కావడంతో మొత్తంగా కాలేజీలకు 6 రోజుల సెలవులు వచ్చాయి. ఇక పాఠశాలలకు అకాడమిక్ క్యాలెండర్లో 13 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ఉన్నాయి. అయితే ఈ నెల 11న సెకండ్ సాటర్డే, 12న ఆదివారం కావడంతో స్కూళ్ళకు అదనంగా మరో 2 రోజులు సెలవులు వచ్చినాయి. దీంతో 7 రోజుల పాటు సెలవులు ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయించింది. 18న పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. ఈ 12, 18 కూడా సాటర్డే. ఇక ఈ ఒక్క రోజు పోతే మళ్ళీ సండే కూడా సెలవు. ఇంటర్లో ఉత్తుత్తి ప్రాక్టికల్స్కు చెక్. నిఘా నీడన ప్రయోగ పరీక్షలు నిర్వహించనున్న బోర్డు. ప్రతి పరీక్ష కేంద్రంలోనూ సీసీ కెమెరాల ఏర్పాటు. అధికారులకు బోర్డు కార్యదర్శి ఆదేశం. ఫిబ్రవరి 3 నుంచి ప్రారంభం కానున్న ప్రాక్టికల్స్. ఇక ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ పరీక్షలపై ఇంటర్ బోర్డు ప్రత్యేక దృష్టి పెట్టింది. నిఘా నీడలో ప్రయోగ పరీక్షలు జరగాలని బోర్డు కార్యదర్శి అన్ని జిల్లాల ఇంటర్ అధికారులను ఆదేశించింది. దీంతో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై అధికారులు సమీక్ష జరిపారు. ప్రతి పరీక్ష కేంద్రంలోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి జరగబోయే ప్రాక్టికల్స్కి సంబంధించి ప్రతి ప్రాక్టికల్ సెంటర్లో సీసీ కెమెరాలు అయితే పెడతారంట. ప్రైవేట్ కాలేజీల్లో ప్రయోగాలు చేయకున్న మార్కులు. ఏటా ప్రాక్టికల్ పరీక్షలపై అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రైవేట్ కాలేజీల్లో తూతూ మంత్రంగా ప్రాక్టికల్స్ నిర్వహిస్తున్నారని, విద్యార్థులు ప్రయోగాలను చేయకపోయినా మార్కులు వేస్తున్నారనే ఆరోపణలున్నాయి. పర్యవేక్షణకు ఇన్విజిలేటర్లుగా వెళ్లే ప్రభుత్వ లెక్చరర్లు కాలేజీలకు ముందే ఆకట్టుకుంటున్నాయనే ఆరోపణలున్నాయి. మార్కులపై దృష్టి. రాష్ట్రంలో ఈ ఏడాది 3,80,960 మంది విద్యార్థులు ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాస్తారు. వారిలో ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు ఉన్నాయి. అలాగే అన్ని గ్రూపుల విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ ఉన్నాయి. ఇందులో 1,20,515 మంది ఎంపీసీ విద్యార్థులు, 75,000 మంది బైపీసీ విద్యార్థులు ఉన్నారు. ఎంపీసీ విద్యార్థులకు కెమిస్ట్రీ, ఫిజిక్స్లో ప్రయోగ పరీక్షలు ఉండగా బైపీసీ విద్యార్థులకు ఈ రెండింటితో పాటు బాటనీ, జువాలజీ ప్రాజెక్టులు ఉంటాయి. 2 ఏళ్లుగా ప్రభుత్వ కాలేజీ విద్యార్థులకు ప్రయోగ పరీక్షల్లో 75% మార్కులు వస్తుండగా కార్పొరేట్ కాలేజీల్లో ఏకంగా 90% వస్తున్నాయి. వాస్తవానికి ప్రభుత్వ కాలేజీలో ప్రాక్టికల్స్ చేయిస్తుండగా చాలా వరకు ప్రైవేట్ కాలేజీలో కనీసం ల్యాబొరేటరీలు, రసాయనాలు కూడా ఉండటం లేదని పలువురు లెక్చరర్లు బోర్డు దృష్టికి తీసుకెళ్లారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కాలేజీలకు నిఘా పెట్టాలని నిర్ణయించారు. ఈవో పరీక్షకు 37% మంది హాజరు. మహిళా శిశు సంక్షేమ శాఖలోని ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ గ్రేడ్ 1 పోస్టులకు పరీక్షలు ప్రశాంతంగా ముగిసినాయి. 2022 ఆగస్టు 27న 181 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఈ నెల 6, 7 తేదీల్లో పరీక్షలు నిర్వహించారు. మొత్తం 26,751 మంది దరఖాస్తు చేసుకోగా మంగళవారం నిర్వహించిన పేపర్ 1 పరీక్షకు 5,035 మంది, 37.6565%. పేపర్ 2కు 5,032, 37.63% మంది హాజరయ్యారు. ఈ నెల 6న జరిగిన ఈ పేపర్ 1 5,472, పేపర్ 2 5,479 మంది హాజరైనట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి నికోలస్ తెలిపారు.
ఇక వీసీల నియామకంలో ప్రక్షాళన, సెర్చ్ కమిటీలపై అధికారం గవర్నర్లకే. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదు, కానీ పిహెచ్డి ఉండాల్సిందే. యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు. విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకంలో ప్రక్షాళన తీసుకొస్తూ యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు జారీ చేసింది. పారిశ్రామిక రంగం, ప్రజాపాలన, ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన సీనియర్ నిపుణులకు వైస్ ఛాన్సలర్లుగా నియమించాలని ప్రతిపాదించింది. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హత ప్రమాణాలు కూడా యూజీసీ సవరించింది. ఈ పోస్టుల నియామకానికి ఇకపై జాతీయ అర్హత పరీక్ష ఉత్తీర్ణత తప్పనిసరి కాదని పేర్కొంది. ప్రస్తుతం అమల్లో ఉన్న 2018 నాటి నిబంధనల ప్రకారం పీజీ అనంతరం అదే సబ్జెక్టులో నెట్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు మాత్రమే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హులు. కొత్త ముసాయిదాలో ఈ నిబంధనలు తొలగించారు. నెట్ లేకున్నా కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ రాసుకోవచ్చు. తాజా మార్గదర్శకాల ప్రకారం 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసిన వారు తమ సబ్జెక్టులో భిన్నమైన రంగంలో పీహెచ్డీ చేసినప్పటికీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియామకానికి అర్హులే. అలాగే 4 ఏళ్ల డిగ్రీకి భిన్నమైన సబ్జెక్టులో నెట్ కానీ రాష్ట్ర అర్హత పరీక్షల్లో కానీ అర్హత సాధించిన వారు కూడా ఆయా విభాగాల్లో పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియామకానికి కనీసం 75% మార్కులతో 4 ఏళ్ల యూజీ డిగ్రీ లేదా 55% మార్కులతో పీజీ డిగ్రీతో పాటు పీహెచ్డీ పూర్తి చేసి ఉండాలి. ఇక వర్సిటీలు, కాలేజీల్లో అసోసియేట్ ప్రొఫెసర్గా పదోన్నతి పొందాలంటే పిహెచ్డి తప్పనిసరి. అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుకు కనీసం 8 సంవత్సరాల పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయిలో బోధన అనుభవం ఉండాలి. అదే ప్రొఫెసర్ పోస్టుకు 10 ఏళ్ల అనుభవం అవసరం. అదేవిధంగా గతంలో ఫ్యాకల్టీ పదోన్నతులకు ఉపయోగించిన అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ IPO వ్యవస్థను తొలగించారు. కొత్త నిబంధనపై ఫిబ్రవరి 5లోగా అభిప్రాయాలు చెప్పాలని యూజీసీ కోరింది. ఇక ఇచ్చినటువంటి నిబంధనలకు ఏమైనా అభ్యంతరాలుంటే 5వ తారీఖు ఫిబ్రవరి వచ్చే నెల 5వ తారీఖు వరకు అభ్యంతరాలను తెలుపొచ్చు. వీసీల ఎంపికకు సెర్చ్ కమిటీని నియమించే అధికారాన్ని గవర్నర్కు అప్పగించేలా యూజీసీ చేసిన ప్రతిపాదనలు తమిళనాడు సీఎం స్టాలిన్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ కొత్త నిబంధన వల్ల గవర్నర్ తన ఇష్టానుసారం విద్యావేత్తలు కాని వారిని కూడా వీసీలుగా నియమించుకునే సంపూర్ణ అధికారాలను కట్టబెట్టినట్లయిందని స్టాలిన్ అన్నారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్, ఎడ్యుకేషన్ కంటెంట్ మీకు అందుతుంది. Thank you.